శుభాకాంక్షలు జరుపుకున్నటువంటి మన జగదీశ్వర గారికి పోలవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు, ప్రజల తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, ఎందుకంటే ఇలాగా అందరినీ పిలిచి ఆ వేడుకలు ఇక్కడ జరుపుకోవడం, చేగుంటపల్లి గ్రామంలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ, పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ, ఈరోజు పార్టీ గుర్తించి ఈరోజు ఒక డైరెక్టర్గా నియమించడం అనేది మన ప్రాంతం యొక్క అదృష్టంగా మనం అందరం కూడా భావించాలి. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు కూటమి ఇచ్చినటువంటి బాధ్యతల్ని తప్పకుండా నెరవేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మన ఆదివాసీ బిడ్డలకు సంబంధించి ఏదైతే ఈ స్పోర్ట్స్కి సంబంధించి ఖచ్చితంగా మన గిరిజన గూడెల్లో ఉండేటువంటి అనేక మందికి మనం చాలా సహాయ సహకారాలు అందించాలని, అలాగే వారికి ఎప్పుడు కూడా గ్రామాల్లో ఉండేటువంటి ఆట ఏదైతే స్పోర్ట్స్కి సంబంధించి అది ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఫై కెమెరానా? వైఫై కెమెరానా ఉందా? ఒక్క ఫోటో బొకే బొకే ఇచ్చారు చూడు ఎమ్మెల్యే గారు.
అలాగే ఇక్కడి వరకే పరిమితం అవుతున్నారు మన గిరిజన బిడ్డలు, వారిని ఇంకా ఉన్నతమైన స్థానంలోకి తీసుకువెళ్ళాలంటే మీ సహాయ సహకారాలు మాయి కూడా ఎప్పుడు కూడా ఎల్లవెల్ల మీతో మేము కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి మన